అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డుల మీద అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఈ జిల్లాల వరకు అయితే విడుదలైతే చేశారు. అలాగే మరో కొన్ని మెలకు కూడా ఉంది, అదేంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఎప్పుడైతే వస్తారని చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో రేషన్ కార్డులు ఎప్పుడు ప్రింట్అవుట్ అవుతాయి, ఎప్పుడు ఫిజికల్ రూపంలోకి వస్తాయి, వాటిని ఎప్పుడు మనం వాడుకుని రేషన్ తెచ్చుకుంటామని అయితే ప్రజలందరూ అయితే ఎదురైతే చూస్తున్నారు. అయితే ప్రభుత్వం దీనికి సుముహూర్తం అయితే ప్రారంభించింది. జూన్ నెలలోనే ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామన్నారు. అయితే కొంతమందికి ఆన్లైన్ ద్వారా నెంబర్స్ రేషన్ కార్డు పంపినా కొంతమందికి అయితే ఆపడం జరిగింది. సో మొన్న ఎవరో మహబూబ్ నగర్ సంబంధించిన ఒక ఆయనది కరీంనగర్ జిల్లా అని టైప్ చేయడంతో ఈ రేషన్ కార్డు కరీంనగర్ వారికి అయితే వెళ్ళిపోయింది అనమాట. అక్కడ రేషన్ కార్డు సంబంధించి అక్కడ వాళ్ళకైతే అక్కడ రేషన్ డీలర్ కేటాయించడం జరిగింది. అయితే సదరు లబ్ధిదారుడు మహబూబ్ నగర్ చెందినవాడని చెప్పి మరలా కార్డు క్యాన్సిల్ చేసి కొత్త కార్డు మంజూరు చేస్తామన్నారు. సో ప్రభుత్వం ఇలాంటి చిన్నపాటి కొద్దిపాటి అధికారులు అయితే వెనక ముందు అవుతున్నాయి. ఎందుకంటే అప్లికేషన్స్ ఎక్కువ అవడం వల్ల, పెట్టిన వారే మరలా మరలా పెట్టడం వల్ల అప్లికేషన్స్లో అయితే లోటుపాట్లు అయితే బయటపడుతున్నాయి అనమాట. అలాగే ఏవైతే మనకి కొత్త రేషన్ కార్డులు జూన్ నుంచి ఇవ్వబోతున్నారో ఒకేసారి మూడు నెలల రేషన్ అయితే మనకైతే ఇవ్వబోతున్నారు అనమాట. కేంద్ర ప్రభుత్వం వర్షాలను దృష్టిలో పెట్టుకుని ఒకేసారి మూడు రేషన్ కార్డులు ఇవ్వడం అయితే జరుగుతుంది, మూడు నెలల రేషను. సో మూడు నెలల రేషన్ కూడా మనకి జూన్ నెలలోనే తీసుకోవాలి. అలాగే రేషన్ కార్డులు ప్రింట్అవుట్ అయ్యి రావడానికి కూడా సమయం పడుతుంది. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రెండు లక్షల మంది అయితే కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారు. వారికైతే ఈ ఇబ్బందులు అయితే తలెత్తినాయి అనమాట. వారికి కూడా కార్డులు అయితే ఈ జూన్ నెలలోనే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో వారికి కూడా మూడు నెలల రేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైనా పాత కార్డు కలిగి ఉన్నవారంటే మీరు Telangana dot gov dot ration ఏదైతే ఏపీడిఎస్ ఉందో అందులోకి వెళ్తే మీకు ఎఫ్ఎస్సి సెర్చ్ అని క్లిక్ చేస్తే మీ కొత్త లేదా పాత రేషన్ కార్డు ఎంటర్ చేస్తే మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా, ఎంతమంది యాడ్ అయ్యారు, ఎంతమంది డిలీట్ అయిపోయారు అనేది అన్నిలో ఉంటాయి. తర్వాత మీకు ప్రింట్అవుట్ అయ్యి వస్తుంది కనుక మీరు దాన్ని స్క్రీన్ షాట్ తీసి మీ రేషన్ డీలర్కి ఇస్తే వారైతే మీకు ఈ యొక్క రేషన్ సరుకులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.